ప్రస్తుతం టీడీపీ ఎమ్మెల్యే అనిత గారు ఉన్నారు. మేడం, ఉత్తరాంధ్రలో దాదాపుగా అనుకోని సీట్లు వచ్చినాయి. సో దీన్ని ఏ రకంగా ఉంది
ఇది మేము అనుకున్న సీట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన వెధవ పనులు, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందులో ఉత్తరాంధ్ర ప్రజలు అనేసరికి చాలా తెలివిగల ప్రజలు, వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ఆలోచించే ప్రజలు. సో కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పారద్రోలాలి అని ఒకే ఒక కాన్సెప్ట్తో ఉత్తరాంధ్ర అంతా కూడా ఏకమై ఈరోజు మేము అందరం కూడా గెలవడం జరిగింది, ప్రజలు గెలిపించడం జరిగింది. ప్రజలు కూడా ఎంత కసిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత యావగింపుగా ఉన్నారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. Why not one seventy five అన్న వాళ్ళు కూడా ఈరోజు ఇంట్లో కూర్చున్న పరిస్థితి ఈరోజు కనిపించింది. ఒక మంత్రి కూడా గెలవలే. అంటే ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత ఎంతవరకు ఉందో జగన్మోహన్ రెడ్డి మీద అర్థమవుతుంది. అట్ the same time ఈరోజు మమ్మల్ని నమ్మి గెలిపించినందుకు ప్రత్యేకంగా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడంతో పాటు మాకున్న బాధ్యతను కూడా మేము గుర్తెరిగి ఫ్యూచర్లో పనిచేస్తామని చెప్పి చెప్తాం.
సార్? ప్రధానంగా మాజీ మంత్రి రోజా కానీ లేకపోతే నాని కానీ చాలా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. సో వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది?
అసలు వాళ్ళ గురించి ఈ టైంలో మాట్లాడుకోకపోవడమే మంచిది. ఎందుకంటే కొంతమంది గురించి మాట్లాడుకుని మా మూడ్ చెడగొట్టుకునే పరిస్థితి కాదు. వాళ్ళకి సిగ్గుపడాలి. నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఓటమే వాళ్ళకి లాగి పెట్టి చంపదెబ్బ కొట్టినట్టు ఈ ఓటమి. అంటే ఇదే కొడాలి నాని మేము ఇలా పంపించేస్తాం అలా పంపించేస్తాం అని పెద్ద మనిషి ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి అతనే ఫస్ట్ వెళ్ళిపోయిన మనిషి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కుప్పంలో నేను ఇంటి ముందు కూర్చుని చెప్పులు తుడుస్తానన్న కొడాలి నాని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు మనల్ని పంపించమంటాడో లేకపోతే ఆయన వచ్చి తీసుకెళ్తాడో ఆయనే కనుక్కోవాలి. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఓవరాల్గా what ever it maybe వాళ్ళు ఓటమి దాంట్లో ఉన్నారు, మేము గెలుపు ఆనందంలో మేము ఉన్నాం. డెఫినెట్గా ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేటరీని మేము కంపల్సరీ పూర్తి చేయాలి కాబట్టి మేము దాని మీద దృష్టి పెడతాం.
ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వీళ్ళు ఏం పీకలేరు. నన్ను కాదు, జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తారు. ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి, గన్మెన్లను తీసేసి, ఇంకా వా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు, కమిటీ సిఫార్సులు రాలేదు, ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా. తీసేసి ఎల్లో మీడియా కేడీ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో గెట్టెళ్ళాలి, గోడ దూకి ఎట్టెళ్ళాలి, ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవడు దొరికితే ఆ టార్గెట్, ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు. ఎవడెవడికి టార్గెట్, ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైన ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో. అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి. వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన కార్యాలయం లోటస్ పాండు, ఇల్లు లోటస్ పాండు. ఆయన లోటస్ పాండ్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఆఫీస్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ. జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ, ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌసుల్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల. జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు. అంతేగాని టూ టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవడు చెప్పాడు వీళ్ళకి, వెధవలకే? అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు. అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. దాన్ని రాజధాని చేయాలన్నదే ఆ రోజు నిర్ణయించుకున్నాం. కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి. అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విదేశాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు. కనీసం వాళ్ళకి సౌకర్యం ఉండటానికి అవకా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్దానంలో ఉద్దానంలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి. అదేవిధంగా విజయనగరం కావచ్చు, లేదా పార్వతీపురం కావచ్చు, ఉత్తరాంధ్రలోనే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు. అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి విధి ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే ఏడు బిల్డింగ్లు అయ్యి, ఒక బిల్డింగ్ కాదు ఏడు బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. ఏడు బిల్డింగులు కట్టారు. ఆ ఏడు బిల్డింగుల్లో ఏడు బ్లాకుల్ని చూపించేది జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు. చంద్రబాబు నాయుడికి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక నీకు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానం పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పావా చెప్పలేదా? పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేపు ఒకటో తారీఖు నువ్వు నీకు దమ్ముంటే ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పావా లేదా? దాని గురించి చెప్పండి. నువ్వు దొంగ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు, నువ్వు దాని గురించి మాట్లాడండి ముందు. మీరు దీన్ని ఈ వాగ్దానాలను డైవర్ట్
టీడీపీ ఎమ్మెల్యే అనిత గారు ఉన్నారు. మేడం, ఉత్తరాంధ్రలో దాదాపుగా అనుకోని సీట్లు వచ్చినాయి. సో దీన్ని ఏ రకంగా ఉంది?
ఇది మేము అనుకున్న సీట్లే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన వెధవ పనులు, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అందులో ఉత్తరాంధ్ర ప్రజలు అనేసరికి చాలా తెలివిగల ప్రజలు, వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ ఆలోచించే ప్రజలు. సో కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని పారద్రోలాలి అన్న ఒకే ఒక కాన్సెప్ట్తో ఉత్తరాంధ్ర అంతా కూడా ఏకమై ఈరోజు మేము అందరం కూడా గెలవడం జరిగింది, ప్రజలు గెలిపించడం జరిగింది. ప్రజలు కూడా ఎంత కసిగా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత యావగింపుగా ఉన్నారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. Why not one seventy five అన్న వాళ్ళు కూడా ఈరోజు ఇంట్లో కూర్చున్న పరిస్థితి ఈరోజు కనిపించింది. ఒక మంత్రి కూడా గెలవలే. అంటే ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత ఎంతవరకు ఉందో జగన్మోహన్ రెడ్డి మీద అర్థమవుతుంది. అట్ the same time ఈరోజు మమ్మల్ని నమ్మి గెలిపించినందుకు ప్రత్యేకంగా ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకోవడంతో పాటు మాకున్న బాధ్యతను కూడా మేము గుర్తెరిగి ఫ్యూచర్లో పనిచేస్తామని చెప్పి చెప్తాం.
సార్, ప్రధానంగా మాజీ మంత్రి రోజా కానీ లేకపోతే నాని కానీ చాలా అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారు. సో వాటికి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది?
అసలు వాళ్ళ గురించి ఈ టైంలో మాట్లాడుకోకపోవడమే మంచిది. ఎందుకంటే కొంతమంది గురించి మాట్లాడుకుని మా మూడ్ చెడగొట్టుకునే పరిస్థితి కాదు. వాళ్ళకి సిగ్గుపడాలి. నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే ఈ ఓటమే వాళ్ళకి లాగి పెట్టి చంపదెబ్బ కొట్టినట్టు ఈ ఓటమి. అంటే ఇదే కొడాలి నాని మేము ఇలా పంపించేస్తాం అలా పంపించేస్తాం అని పెద్ద మనిషి ఆ కౌంటింగ్ సెంటర్ నుంచి అతనే ఫస్ట్ వెళ్ళిపోయిన మనిషి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కుప్పంలో నేను ఇంటి ముందు కూర్చొని చెప్పులు తుడుస్తానన్న కొడాలి నాని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పులు మనల్ని పంపించమంటాడో లేకపోతే ఆయన వచ్చి తీసుకెళ్తాడో ఆయన కనుక్కోవాలి. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. ఓవరాల్గా what ever it maybe వాళ్ళు ఓటమి దాంట్లో ఉన్నారు, మేము గెలుపు ఆనందంలో మేము ఉన్నాం. డెఫినెట్గా ప్రజలు మాకు ఇచ్చిన మ్యాండేటరీని మేము కంపల్సరీ పూర్తి చేయాలి కాబట్టి మేము దాని మీద దృష్టి పెడతాం.
ఎవరు ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వీళ్ళు ఏం పీకలేరు. నన్ను కాదు జగన్మోహన్ రెడ్డి గారినే టార్గెట్ చేస్తారు. ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి, గన్మెన్లు తీసేసి, ఇంకా వా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు, కమిటీ సిఫార్సులు రాలేదు, ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేశారు కదా. తీసేసి ఎల్లో మీడియా కేడీ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లోకి ఎట్ట వెళ్ళాలి, గోడ దూకి ఎట్ట వెళ్ళాలి, ఇవన్నీ కూడా వాళ్ళే చూపిస్తున్నారు. కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవడు దొరికితే ఆ టార్గెట్, ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు. ఎవడెవడికి టార్గెట్, ఎవడెవడి చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైన ఉన్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎవరి టార్గెట్లు ఎవరికి ఏమవుతుందో చూద్దాం రాబోయే రోజుల్లో. అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ, ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి.